అదేవిధంగా ఇప్పుడు ఆటో యూనియన్కి స్పెసిఫిక్గా తీసుకుంటే చెప్తా ఉన్నారు, జనరల్గా ఎనీ బిజినెస్ ఎవరు, నేను బిజినెస్ మ్యానే కాబట్టి ఏ వ్యక్తి అయినా బిజినెస్ చేసుకునే వ్యక్తి ఏం కోరుకుంటారు? అవినీతి లేకుండా ఉండాలని కోరుకుంటారు. ఇప్పుడు పొద్దున ఒకడు మాట్లాడుతూ ఉంటే లారీ డ్రైవర్స్ అసోసియేషన్తో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళకి ఒకప్పుడు గ్రీన్ ట్యాక్స్ పదిహేను వందల రూపాయలు ఉండేదంట, అది ఇరవై వేలు ఫైన్ చేశారట. అంటే పదిహేను రెట్లు పెంచేశారు నాలుగైదేళ్లలో. అదేవిధంగా బ్రేక్ ఇన్స్పెక్టర్ ఎప్పుడన్నా లారీ డ్రైవర్ కనుక ఆపితే బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గర పన్నెండు వందలు గవర్నమెంట్కి వెళ్తుందంట, మూడు వేలేమో లంచం, ఐదు వేల రూపాయలు ఇవ్వాలంట. ఇది పరిస్థితి. ఎక్కడికి పడుతున్నా కూడా అవినీతి. మీ విషయంలో కూడా నాకు తెలిసి ఎక్కడో చోట అవినీతి ఉండకుండా ఉండదు. ఈ విధమైన అవినీతిని తగ్గించే మార్గం ఒకటి తప్పనిసరిగా ఒకటి చేస్తాం మేము. రెండవది, ఇది డెవలప్ చేయాలంటే స్కిల్ డెవలప్మెంట్. మీరు అన్నట్టు ఆటో ఇండస్ట్రీస్ అన్నీ ఫాస్ట్గా ఎవాల్వ్ అవుతున్నాయి, టెక్నాలజీ మారిపోతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు చెప్పినట్టు దీంట్లో ఏదన్నా మేము చేయగలిగితే మీరు రిక్వెస్ట్లు పెట్టాలంటే ఏదన్నా స్పెసిఫిక్ స్కిల్ డెవలప్మెంట్ అవసరం. అవసరమైతే హైదరాబాదు, హైదరాబాద్ కాకపోతే ఢిల్లీ, ఢిల్లీ కాకపోతే అమెరికా, ఎక్కడి నుంచి అయినా సరే మీకు ఉపయోగపడుతుందంటే వాళ్ళని తీసుకొచ్చి చేపించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను స్కిల్ డెవలప్మెంట్. మూడవది మైక్రో లోన్స్ కానీ, అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఇంప్రూవ్ చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్లో చాలా టైప్స్ ఆఫ్ లోన్స్ ఉన్నాయి. మీకు ఏదన్నా అట్లాంటివి ఏమన్నా ఉంటే నా దగ్గరికి తీసుకురండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాటిని కూడా డిస్కస్ చేసి ఏమైనా చేయగలిగే విధంగా ఉంటే బోత్ బిజినెస్ పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ హెల్ప్ చేసే సిస్టమ్ ఒకటి తీసుకొస్తాం.